Welcome to Black and White Digital Media. తన తండ్రి తమ్ముడిని దారుణంగా హత్య చేసింది ఒక పదిహేనేళ్ల బాలిక. తన ప్రేమకు అడ్డుపడుతున్నారనే కోపంతో ఆ ఇద్దరిని చంపి మృతదేహాలను ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో దాచిపెట్టింది. మార్చ్ పదిహేనున మైనర్ బాలిక తన పంతొమ్మిది ఏళ్ల ప్రియుడితో కలిసి ఈ దారుణానికి ఒడిగట్టింది. అనంతరం ఎవరికీ అనుమానం రాకుండా తప్పించుకుని పారిపోయింది. ఒళ్ళు గగుర్పుడిచే ఈ ఘాతకానికి పాల్పడి తప్పించుకుని తిరుగుతున్న ఆ బాలిక ఎట్టకేలకు పోలీసులకు పట్టుబడింది. రెండున్నర నెలల తర్వాత ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో బుధవారం ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ దారుణ ఘటన మధ్యప్రదేశ్లో జబల్పూర్లో చోటు చేసుకుంది. రైల్వేలో క్లర్క్గా పనిచేసే రాజ్ కుమార్ విశ్వకర్మ కుమార్తె అయిన ఈ బాలిక ముకుల్ సింగ్ అనే యువకుడితో ప్రేమలో పడింది. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఆ అమ్మాయి ముకుల్తో కలిసి పారిపోయింది. దాంతో తల్లిదండ్రులు వారి కోసం గాలించారు. పోలీసులకు ఫిర్యాదు చేయగా యువకుడిపై ఫోక్సో చట్టం కింద అతన్ని అరెస్ట్ చేశారు. బెయిల్పై విడుదలై తర్వాత ఇద్దరూ కలిసి ఆమె తండ్రిని హత్య చేసేందుకు కుట్ర పన్నారు. తండ్రి హత్యకు అడ్డుపడ్డ తమ్ముణ్ణి కూడా హతమార్చారు. మృతదేహాలను ముక్కలుగా నరికి వాటిని ఫ్రిడ్జ్లో ఉంచి పరారయ్యారు. ఈ రెండు హత్యల తర్వాత వారు దాదాపు మూడు నెలల పాటు పట్టుబడకుండా తప్పించుకున్నారు. కాగా బాలిక హరిద్వార్లో పట్టుబడగా ముకుల్ ఇంకా పరారులోనే ఉన్నట్టుగా తెలిసింది. మార్చి పదిహేనున మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో హత్య జరగగా అప్పటి నుంచి బాలిక పరారులోనే ఉంది. ఆమె పంతొమ్మిది ఏళ్ల ప్రియుడు కూడా ఈ కేసులో నిందితుడని, అతడు ఇంకా పరారులోనే ఉన్నాడని Haridwar senior superintendent of police Pramendra Dobal నివేదించారు. విచారణలో బాలిక అంగీకరించినట్టుగా వివరించారు.